హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీ అందరి ముందుకు వచ్చేసాను. అదేంటంటే మనకి ఈ నెల 30వ తేదీ అయితే మనకి అక్షయ తృతీయ అయితే రాబోతుందండి. దానికి సంబంధించిన ఫుల్ వీడియో నేనైతే మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. ఇంతవరకు ఎవరు కూడా చూడకపోతే తప్పకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతే మనకి ఈ నెల 30వ తేదీ బుధవారం అయితే అక్షయ తృతీయ అయితే వస్తుందండి. ఆ రోజు మనము లక్ష్మీ కుబేరులకు పూజ చేసుకోవడం వల్ల మన కుటుంబంలోని ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయండి. మనకు కావాల్సినవి ఇంట్లో ధనం నిలకడ లేకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, అప్పులతో బాధపడేవారు తప్పకుండా ఈరోజు అక్షయ తృతీయ రోజు లక్ష్మీ కుబేరుల ఫోటో పెట్టుకొని, లేదు అంటే లక్ష్మీదేవి ఫోటో కానివ్వండి, నారాయణ సమేత లక్ష్మీదేవి ఫోటో కానివ్వండి, ఏది ఉన్నా కానివ్వండి, ఫోటో పెట్టుకొని అమ్మవారి ముందు ఇలా లక్ష్మీ కుబేర యంత్రం వేసుకొని పూజ చేసుకోవటం వల్ల మన ఇంట్లోని ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయండి. లక్ష్మీదేవి విగ్రహం ఉంటే తప్పకుండా ఆ రోజైతే అభిషేకం చేసుకోండి. ఆవు పాలతోటి, మంచినీళ్ళతోటి, సుగంధ ద్రవ్యాలతోటి అమ్మవారికి అభిషేకం చేసుకోండి. తప్పకుండా కుదిరిన వాళ్ళు బ్రహ్మముహూర్తంలో, లేదు కుదరదు అనుకున్న వాళ్ళు సాయంత్రం సంధ్యా సమయంలో పూజ చేసుకోవటం వల్ల మంచి ప్రతిఫలాలు అయితే వస్తుందండి. చాలా మంచిది. ఆ రోజు లక్ష్మీ కుబేర పూజ చేసుకోవటం వల్ల తప్పకుండా ఆ రోజు అందరూ పూజ చేసుకుని ఆ లక్ష్మీదేవి కృపకు అందరూ పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతే మనము ఆ రోజు లక్ష్మీ కుబేర పూజలో తప్పకుండా లక్ష్మీ కుబేర యంత్రం పెట్టుకుంటే చాలా మంచిదండి. చాలామంది కూడా ఇత్తడివి, వెండివి, రాగివి అలా కూడా చేయించుకొని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటారు. అలా వీలు కాని వాళ్ళు మాత్రం ఇలాగ మనము ఒక ప్లేట్ మీద కానివ్వండి, ఒక ఏదైనా ఒక దాని మీద ఇలా మనం ముగ్గులాగా వేసుకొని ఆ రోజు లక్ష్మీ పూజలో పెట్టుకొని అయితే ఆ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మనము దీన్ని అయితే ఒక క్రమ పద్ధతిలో అయితే వేసుకోవాలండి. ఎలా అంటే మనం దాన్ని అయితే ఇలా వేసుకోకూడదండి. మనము ఏదైనా రివర్స్లో వేసామంటే మనం చాలా ఇబ్బంది పడతాము. తప్పకుండా కూడా దీన్ని ఒక క్రమ పద్ధతిలో నేను చూపిస్తున్న విధంగా అడ్డంగా 4 గీతలు, నిలువుగా 4 గీతలు వేసుకొని నేను చూపిస్తున్న విధంగా అంకెలు మాత్రం తప్పకుండా ఇలాగే వేసుకోవాలండి. తప్పుగా మాత్రం అస్సలు వేసుకోవద్దు. ఇది ఇలాగే వేసుకోవాలని ఒక శాస్త్రం చెప్తుంది కాబట్టి మనకి ఎటు కూడినా ఒకే అంకె వచ్చేలాగా ఇదైతే ఉంటుంది కాబట్టి మనకి తప్పకుండా కుబేర యంత్రం ఇలాగే వేసుకోవాలండి. ఇది తర్వాత తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకుని దగ్గర పెట్టుకొని ఆ రోజు అమ్మవారి పూజలో ఒక ప్లేట్లో అయినా కానివ్వండి, ఏదైనా ఒక పలక మీద ఎలాగైనా కానివ్వండి, ఈ కుబేర యంత్రం వేసుకొని పూజ చేసుకునేలాగైతే ట్రై చేయండి. చాలా మంచిదండి. ఈ మనకి నిలువుగా కూడిన, అడ్డంగా కూడిన, ఎలా కూడినా కానివ్వండి, దీనికి ఒక సంఖ్య అయితే వస్తుంది. అలా మాత్రమే ఈ అంకెలో మాత్రమే అయితే మనకి కుబేర యంత్రంలో ఉండాలన్నమాట. తప్పకుండా ఈ నేను చూపించే వీడియోలో ఇదంతా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని దగ్గర ఉంచుకొని ఇలా కుబేర యంత్రాన్ని ఉంచుకొని పూజ చేసుకోండి, చాలా మంచిది. ఈ కుబేర యంత్రం మీద ఆ లక్ష్మీ కుబేరుల ఫోటో కానివ్వండి, విగ్రహం కానివ్వండి ఉంచుకొని అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నా చాలా మంచిదండి. ఏదో ఒక విధంగా ఈ యంత్రం అయితే ఆ రోజు పూజలో ఉండేలాగైతే చూసుకోండి, చాలా మంచిదన్నమాట. మన ఇంటికి, మన కుటుంబానికి, మన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు పోవడానికి కూడా చాలా దోహదపడుతుంది అనమాట ఈ యంత్రము. తప్పకుండా ఆ రోజు పూజలు అయితే ఈ కుబేర యంత్రాన్ని ఉంచి పూజ చేసుకోండి. ఉదయం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి, ఏదో ఒక సమయంలో ఈ కుబేర యంత్రాన్ని ఉంచి పూజ చేసుకోవటం వల్ల మంచి ప్రతిఫలం అయితే వస్తుంది. తర్వాత పూజ తర్వాత దీన్ని మనం పూజా మందిరంలో ఉంచుకొని కూడా పూజ చేసుకోవచ్చు. మీరు ముగ్గుతో కానివ్వండి, బియ్య పిండితో కానివ్వండి వేస్తే ఎవరు తొక్కకుండా శుభ్రం చేసుకొని మొక్కలు పచ్చటి మొక్కల్లో వేసేయండి. ఎవరి తొక్కని ప్రదేశంలో అయితే వేసేయండి. షింకుల్లో, డస్ట్బిన్లో మాత్రం అస్సలు వేయకూడదు. నేను ఇలాగైతే కుంకుమ తోటైతే ఒక బోర్డులాగా తయారు చేసి ఇలా పెయింట్ లాగా వేస్తున్నానండి. ఇంకా దీన్ని అయితే మనము ప్రతిరోజు కూడా పూజ గదిలో ఉంచుకొని పూజ చేసుకోవచ్చండి, చాలా మంచిది. ఇలా మనము ఈ యంత్రాన్ని రెడీ చేసుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు పెట్టుకొని ఆ కుబేర మంత్రం ఒకటి ఉంటుందండి. నాకు వీలైతే ఈ వీడియోలో అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. తప్పకుండా ఆ కుబేర మంత్రాన్ని చదువుకుంటూ ఈ కుబేర యంత్రం మీద అయితే పూజ చేసుకోండి. మనకి గూగుల్లో సెర్చ్ చేసినా కానివ్వండి, కుబేర మంత్రం అని సెర్చ్ చేస్తే మనకైతే వస్తుందండి. చాలా మంచిది. ఆ కుబేర మంత్రం చదువుకుంటూ పూజ చేసుకోవటం వల్ల మన కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. వీటన్నిటికీ కూడా ఆ రోజు అక్షయ తృతీయ రోజు మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. ఇద్దరికి ముగ్గురికైనా మంచినీళ్ళు, మజ్జిగ, కడుపు నిండా ఒక్కరికైనా భోజనం పెట్టేలాగైతే ప్రయత్నం చేయండి. చాలా మంచిదండి. ఆ రోజు మనం ఏ పని చేస్తే అది 100 రెట్లు 1000 రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుంది. మనం చేసే ప్రతి పని కూడా వృద్ధిలోకి వస్తుందన్నమాట. ఇలా తప్పకుండా కుబేర యంత్రాన్ని పెట్టుకోండి. తర్వాత మనం తప్పకుండా పూజలో ఉంచాల్సింది కుబేర కొంచెం అండి. తప్పకుండా ఈరోజు ఇంతవరకు ఎవరికైనా కుబేర కొంచెం లేదు అనుకుంటే ఈరోజు కొనుక్కొచ్చుకోండి. రాగి కొనుక్కొచ్చుకోండి. ఈరోజు రాగి తెచ్చుకుంటే ఇంటికి చాలా మంచిదండి. రాగి కుబేర కుంచాన్ని ఇంట్లో తీసుకొచ్చుకొని శుభ్రం చేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని దానిలో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని మంగళకరమైన వస్తువులు మన ఇంట్లో ఉంటాయి కదా, పచ్చకర్పూరము, జవ్వాదు అలాంటివి వేసి తర్వాత బియ్యంతో నింపాలండి. దానిలో కొన్ని మంగళకరమైన వస్తువులు అంటే లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, మనకి వెండి, బంగారము, ముత్యము, పగడము, రాగి ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఏకాక్షి నారికేళం, ఇవన్నీ కూడా మనం లక్ష్మీదేవి ముందు ఉంచుకొని పూజ చేసుకుంటూ ఉంటాము. ఇంట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా దీనిలో అవన్నీ వేసేసి బియ్యంతో నిండుగా ఉంచేసి చిల్లర నాణ్యాలు వెండి బంగారంతో నింపేసుకొని ఈరోజు పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. దీనిలో మనం ఏవైతే నింపి పూజలో పెట్టుకుంటామో అవి మన ఇంట్లో ఎప్పటికీ అక్షయం కాకుండా తరగకుండా ఎప్పటికీ నిలిచి ఉంటాయని ఈ లక్ష్మీ కుబేర కుంచాన్ని అయితే ఆ రోజు పూజలో ఉంచుకొని అందరూ పూజ చేసుకుంటారండి. తర్వాత ఈ పూజలో ఉపయోగించిన తర్వాత ఆ లక్ష్మీ కుబేర కుంచాన్ని దేవుడి మందిరంలో ఉంచుకొని అయితే పూజ చేసుకోవచ్చు. లేదు అంటే మనం ధనం దాచుకుంటాం కదా, బీరువాలో అయినా పెట్టుకొని ఈ లక్ష్మీ కుబేర కుంచాన్ని అయితే పెట్టుకోవచ్చండి. తప్పకుండా ఇంతవరకు లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ అక్షయ తృతీయ రోజు అయితే కుబేర కొంచాన్ని తెచ్చుకోండి, పూజలో ఉంచుకోండి, చాలా మంచిది. చిన్న చిన్నవండి, ఏదైనా మనకి ఇంట్లో ఉంటాయి కదా చిన్న చిన్న వస్తువులు, బంగారము, వెండి, మనకి వెండి పూలు ఉంటాయి కదా, వెండి పూలైనా లేదు ఏదో ఒకటి చిన్న చిన్నవి అయినా కానివ్వండి, దానిలో వేసి పెట్టుకోవడం వల్ల చాలా మంచిదండి. దాని మీద అయితే చిల్లర నాణ్యాలతో నింపేసుకొని నిండుగా ఉండేలాగైతే చూసుకోవాలి. దానికి కొరత అనేది లేకుండా నిండుగా చిల్లర నాణ్యాలు బియ్యంతో నింపుకొని పూజలో పెట్టుకొని ఆ లక్ష్మీ కుబేర కొంచెం అంటారు కదా దీన్ని, లక్ష్మీ కుబేర పూజలో ఉంచుకొని పూజ చేసుకుని తర్వాత అయితే దీన్ని బీరువాలో పెట్టుకోవచ్చు, లేదా దేవుడి మందిరంలో పెట్టుకొని తప్పకుండా దీన్ని అయితే కంటిన్యూగా మనం పూజ చేసుకోవచ్చు. దీన్ని శుభ్రం ఎప్పుడు చేసుకోవాలంటే శుక్రవారం కానివ్వండి, గురువారం కానివ్వండి, దీన్ని శుభ్రం చేసుకొని దానిలో ఉన్న బియ్యాన్ని అయితే మనం వంటల్లో వాడుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా పక్షులకైనా వేయొచ్చండి. ఇలాగైతే మనం తప్పకుండా ఈ లక్ష్మీ కుబేర కుంచాన్ని కూడా పూజలో ఉంచుకొని పూజ చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఇంకొకటి ముఖ్యంగా మనము ఈ అక్షయ తృతీయ రోజు మనం తప్పకుండా పూజలో మనం ఇంట్లో ఉంచుకోవాల్సింది అక్షయ పాత్ర అండి. ఈ అక్షయ తృతీయ రోజు అక్షయ పాత్ర పెట్టుకుంటే చాలా మంచిది. ఇంతవరకు పెట్టుకొని వాళ్ళు తప్పకుండా కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి అక్షయ పాత్రని అయితే ఇంట్లో స్టార్ట్ చేసి మొదలుపెట్టి ఇదైతే చేసి చూడండి, చాలా మంచిది. ఇంట్లో డబ్బులు నిలకడ లేకపోయినా, వచ్చినట్టు ఖర్చు అయిపోతున్నా, అనవసర ఖర్చులు పెరిగిపోతున్నా ఇదైతే మనకి చాలా ఉపయోగపడుతుందండి, చాలా మంచిది. అక్షయ పాత్ర కోసం అయితే ముందు రోజే మనము ఒక కొత్త కుండనైతే తీసుకొచ్చి పెట్టుకోవాలండి. కొత్త కుండ ఇంటికి తీసుకొచ్చుకునేటప్పుడు ఒక ఇంటూ మార్క్ అయితే పెట్టి తీసుకొచ్చుకోవాలి. అలాగే మనం అయితే అక్షయ పాత్రని కుండనైతే ఇంటికి తీసుకొచ్చుకోకూడదండి. దానితోటి ఒకటైతే ఏదో ఒకటి ప్రమిద కానివ్వండి, ఏదో ఒకటి తీసుకొచ్చుకొని ఇంట్లో ఆ రోజంతా నీళ్ళలో నానబెట్టి మరుసటి రోజు పసుపు కుంకాలతో అలంకరించుకొని ఆ శ్రీమన్య బీజాక్షరాన్ని ఆ అక్షయ పాత్ర మీద రాసి ఉప్పుతో నింపేసి ఒక ఎర్రటి పట్టు వస్త్రాన్ని అయితే మడిచి దాని మీద ఉంచాలండి ఉప్పు మీద. దాని మీద అయితే మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఉంచుకొని మనకి శాలరీ వస్తుంది కదండి, ఆ శాలరీలో వచ్చినప్పుడు ఫస్ట్ డబ్బులు కూడా దీని మీద పెట్టేసేసి ఆ ఒక రోజు రేత్రంతా ఉంచామంటే మన మనీలోకి ఎంతోమంది చేతులు మారుతూ ఉంటాయి. అందులో ఉన్న నెగిటివ్ అంతా పోయి మన అధిక అనవసర ఖర్చులన్నీ తగ్గిపోతాయి. తప్పకుండా అక్షయ తృతీయ రోజు లక్ష్మీ కుబేర పూజ చేసుకుని నేను చూపించినట్టు అక్షయ పాత్ర తప్పకుండా పూజలో పెట్టుకోండి. లక్ష్మీ కుబేర కొంచెం కూడా కొని తెచ్చుకొని అమ్మవారి పూజలో పెట్టుకోండి. ఆ రోజు తప్పకుండా జలదీపం వెలిగించండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో నేను ఛానల్లో పోస్ట్ చేశానండి. ఇంతవరకు చూడకపోతే తప్పకుండా చూసి ఆ రోజు అందరూ కూడా పూజ చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.